Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చపాతీలు ఈజీగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. అలాగే ఎగ్గు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ముందుగా నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. అది ఒక బేషన్లో అయితే తీసుకొని జల్లెడైతే పట్టించుకోవాలి. ఎందుకంటే వాటిలో ఏమన్నా పురుగులు కానీ ఏమన్నా ఉన్నా మనకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత ఈ పిండిలో అయితే కొద్దిగా సాల్ట్ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ జస్ట్ ఇలా వేళ్ళతో అనగానే అలా అయితే అయిపోతుందండి. చాలా గట్టిగా అయితే కలపాల్సిన పని లేదు. ఫస్ట్ అయితే నార్మల్గా అయితే కలుపుకోండి. చాలా సాఫ్ట్గా చాలా ఈజీగా అయితే వస్తాయన్నమాట చపాతీలు. మా వారైతే ఈరోజైతే ఊరికైతే వెళ్ళారండి. వాళ్ళ మేనమామ చనిపోయాడనమాట. అతని దినాలకైతే వెళ్ళారు. నైట్ వరకు వచ్చేస్తా అని చెప్పారు. అంతలోపు నేను చపాతీనన్నా తడుపుదామని చెప్పేసి అయితే తడుపుతున్నాను. ఎక్కువ శాతం మా ఇంట్లో మేమైతే జొన్న రొట్టెలు లేదా చపాతీలే ఎక్కువగా తింటామండి. మాకు రైస్ ఎక్కువ తినాలి అనిపించదు. కాబట్టి నేనైతే ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే ఖచ్చితంగా చపాతీ కానీ రొట్టె కానీ చేస్తాను. మా వారైతే ఇంటికి వస్తున్నానని ఫోన్ చేశారు. సరే ఆయనకైతే వేడి నీళ్ళు పెడదామని చెప్పేసి నేనైతే హీటర్కి అయితే వాటర్ అయితే పెట్టేశానండి. చూడండి, పిండి మాత్రం ఇలా ఉండే విధంగా అయితే కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు అయితే మూత ఉంచేసి టెన్ మినిట్స్ పక్కన అయితే పెట్టుకోవాలి. అది కొద్దిసేపు నానిందనుకో చపాతీలు చాలా బాగా వస్తాయండి. చూడండి, మా వారైతే ఇంటికైతే వచ్చేసి స్నానం అయితే చేసేసారు. మా వారైతే వస్తుంటే పిల్లలకి ఏదో ఒకటైతే తీసుకొస్తారండి. ఈరోజైతే బజ్జీలు అయితే తీసుకొచ్చారు మా కోసం. బోండాలు అలాగే పకోడీ అయితే తీసుకొచ్చారనమాట. మేమైతే తింటున్నాము. కానీ బోండాలు మాత్రం మస్తు టేస్ట్ అయితే ఉన్నాయండి. పకోడీ బోండాలు మాత్రం చాలా మంచిగా ఉన్నాయి అసలు. చట్నీలో అద్దుకొని ఇలా తింటుంటే ఇంకా తినాలి అనిపిస్తుంది. కానీ ఇంకా మా పిల్లలకైతే వన్ ప్లేట్ అయితే తెచ్చారు. ఆ పిల్లల నుంచి నేనైతే బోండాలు అయితే తీసుకొని అయితే తింటున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి టేస్ట్ మాత్రం. అసలు ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత మంచిగా ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే వాళ్ళు అయితే బోండాలు తింటున్నారు, మేమైతే పకోడీ తింటున్నాము. ఎప్పుడు ఇంట్లో చేసుకున్న వంటలే కాదండి, బయట చేసుకునే కూడా అప్పుడప్పుడు తినాలి కదా. అదేంటో మరి ఇంట్లో చేసుకున్న వంటల కంటే బయట చేసుకున్న వంటలు అయితే చాలా టేస్టీగా అయితే వస్తాయి. మనం ఇంట్లో ఎంత బాగా చేసుకున్నా కానీ అవైతే అసలు టేస్ట్ అనేది రాదండి. నేనైతే చూడండి తినుకుంటూ సూపర్ అని చూపిస్తున్నాను. మా చిన్నబాబుకు కూడా ఈ బోండాలు చాలా నచ్చాయి.
తర్వాత నేనైతే టెన్ మినిట్స్ అయిపోయిందండి. పిండి చూడండి చాలా సాఫ్ట్గా అయితే అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం ఎన్ని కావాలో అన్ని బిళ్ళలు అయితే చేసి అయితే పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత అయితే చూడండి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ అయితే తీసుకోండి. ఈ న్యూస్ పేపర్ పైన ఒట్టి పిండి వేసుకొని ఇలా చపాతీలు అయితే చేసుకోండి. చాలా ఫాస్ట్గా అవుతాయండి అసలు ఇవి. పీట పైన చేసుకుంటే పీటకు అతుక్కుంటుంది కదా పిండి, న్యూస్ పేపర్ పైన చేస్తే మాత్రం అస్సలు గింత కూడా అతుక్కోకుండా చాలా నీట్గా అయితే వస్తాయి చపాతీలు. మనం ఎంత చేసుకోవాలి సైజ్ అంటే అంత వస్తాయండి, చాలా పలచగా అయితే వస్తాయన్నమాట. మీరైతే ఖచ్చితంగా ఈ టిప్ అయితే పాటించండి. చూడండి మీకైతే చూపిస్తున్నాను, చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి, చాలా పలచగా అయితే వచ్చింది. అలాగే ఇంకొకటి కూడా మీకైతే చూపిస్తాను, ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తాయి. చపాతీ చేసుకున్నామంటే చాలు, ఆ రోజు ఖచ్చితంగా egg curry లేదంటే చికెన్ అయితే ఉండాల్సిందే మా ఇంట్లో. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అసలు ఇంత కూడా న్యూస్ పేపర్కి అంటుకోకుండా వస్తుందండి, చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి నేను చూపిస్తున్నాను కదా, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది, ఎటువంటి ప్రెషర్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చూడండి ఇంకొక చపాతీ అయితే చేశాను, చాలా పలసగా అయితే వచ్చిందండి. మనం ఎంతసేపు ఇట్లా రుద్దుకుంటామో అంత పలసగా అయితే అయిపోతుందన్నమాట. సేమ్ న్యూస్ పేపర్ ఎలా ఉంటుందో ఆ పేపర్ లాగా వస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఆ తర్వాత నేనైతే స్టవ్ పైన అయితే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ అయితే నాకైతే వేడైంది. తర్వాత నేనైతే చపాతీలు అయితే వేసుకొని కాల్చుకుంటున్నాను. చూడండి చేసిన చపాతీ ఆ పెనం మొత్తం అయితే ఎక్కువ అయితే అయిపోయింది, కానీ చాలా పలసగా అయితే వచ్చేసాయండి. నేను ఆల్రెడీ కొన్ని చపాతీలు అయితే కాల్చేసుకున్నాను. ఏ రోజు అయితే చపాతీలు చేసుకుంటామో ఆ రోజు అయితే టైం అయితే ఎక్కువ పడుతుందండి. నాకైతే చాలా టైం అయితే పట్టింది. చూడండి చపాతీ ఒక సైడ్ అయితే కాలిందనమాట, ఇంకొక సైడ్ అయితే టర్న్ అయితే చేసుకుంటున్నాను. మా దోశల పెంక్ అయితే ఒక కోటింగ్ అయితే పోయిందండి, ఇంకొకటి కొత్తదైతే తెచ్చుకోవాలి. నాకు వేరేది ఉందిలేండి దోశల ప్యాన్ అనేది, దానిపైన అయితే నేనైతే దోశలు అయితే వేసుకుంటాను. చూడండి చపాతీలు ఎంత నీట్గా అయితే కాలాయో. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కల బెల్ బటన్ ఉంటుంది, అది ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే రీచ్ అవుతుంది.
నాకైతే చపాతీలు చేసుకోవడం అయితే అయిపోయిందండి. తర్వాత నేనైతే ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మీకైతే egg curry ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి egg curry అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అయితే నేనైతే కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. వీటంతటిని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుకోండి. మా వారైతే ఊరికెళ్ళారని చెప్పాను కదా, వచ్చేటప్పుడు పల్లీలు అయితే తీసుకొని వచ్చాడు. మా పిల్లలైతే ఆ పల్లీలు ఒలుస్తున్నారు. వాళ్ళకి పల్లీలు మొత్తం ఫ్రై చేసి ఇవ్వాలంట. కొంచెం కారం, కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటే పల్లీలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు అలాగే టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. అవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి వేసుకోవాలి. దానికి టూ అండ్ హాఫ్ సాల్ట్ అయితే వేసేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. మీరు ఎంత కారం తింటారో అంతైతే వేసుకోండి. వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కారం సాల్ట్ వేసిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు మూత ఉంచుకొని అయితే కారం బాగా వేగే వరకు అయితే ఉంచుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత అయితే తీసేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చే ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉంచండి. చూడండి, బాగా వాటర్ అనేది ఇలా మసులుతున్నప్పుడు ఇందులో అయితే మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. ఎగ్స్ వేసిన తర్వాత అస్సలు కలపకండి, ఎగ్స్ అలాగే ఉంచేసేయండి. నేనైతే ఇందులో ఫైవ్ ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో చూసి అన్నైతే వేసేసుకోండి. అసలు ఎగ్స్ మాత్రం అస్సలు కలపకండి. అవి అలాగే ఉంచేసినట్లయితే అవైతే ఒక సైడ్ అయితే బాగా అయితే ఫ్రై అవుతాయి. పల్లీలు ఫ్రై చేసుకునేది నేను షార్ట్స్లో అయితే పెడతాను, అదైతే ఖచ్చితంగా చూసి చేసుకోండి. స్నాక్స్ టైంలో మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది.
పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అయితే మూత అయితే తీసేసుకొని చూడండి, అస్సలు ఎగ్ అనేది అస్సలు కూడా కలపొద్దండి. ఇలా ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలి. అలా వేసుకున్నట్లయితే ఒక ఎగ్ మొత్తం చాలా మంచిగా అయితే ఉడుకుతుంది. మా పిల్లలకైతే ఎగ్జామ్స్ ఉన్నాయండి, వాళ్ళైతే చదువుకుంటున్నారనమాట. అప్పటి వరకు వంట అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే వంట అయితే చేసేస్తున్నాను. వాళ్ళు చదువుకున్న వెంబడే ఆకలి అవుతుంది అని అడుగుతారు కదా, కాబట్టి త్వరగా అయితే వంట అయితే చేసేస్తున్నాను. నేనైతే ఆల్రెడీ రైస్ అయితే వండేసానండి, వండైతే పెట్టేశాను. చూడండి, మళ్ళీ కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత మూత అయితే తీసి చూపిస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది. కొద్దిగా ఈ గ్రేవీ అంతా చిక్కగా అయ్యే వరకు అయితే ఉంచుకోండి. ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి, చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. చపాతీలకు మాత్రం సూపర్ కాంబినేషన్ అండి ఈ egg curry. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే egg curry మాత్రం రెడీ అయిందండి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye friends.